Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ 10వ తేదీ, సారీ 9వ తేదీ 5వ నెల 25వ సంవత్సరంలో మనమందరము చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుడైన మా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించని గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఎలా ఉన్నారు? 5వ నెల కూడా గడిచిపోతూ ఉంది. దినములు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, గంటలు గడిచిపోతున్నాయి, నిమిషాలు గడిచిపోతున్నాయి, క్షణాలు గడిచిపోతున్నాయి. కాలం నీకోసరం ఆగదు, దాని పని చేసుకుంటూనే పోతుంది. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు కదా సూర్యుడికి, చంద్రుడికి, సూర్య చంద్రాది నక్షత్రాలకు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఈ భూమికి, ఈ సర్వ సృష్టికి. తదనుగుణంగా దైవాజ్ఞను సర్వ సృష్టి పాటిస్తుంది ప్రియులారా. కానీ ఆజ్ఞను మీరి పాపం కొని తెచ్చుకున్నవాడు మానవుడు ఒక్కడే. ఆజ్ఞ అతిక్రమమే పాపం. సర్వ సృష్టి దేవుని ఆజ్ఞకు లోబడి ఈ దినానికి పనిచేస్తుంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ సర్వ సృష్టిని దేవుడు చేశాడు. వాటి జ్ఞానం ఇవ్వలేదు, మనసు ఇవ్వలేదు. అవి సృష్టిలో వాటి కార్యాలు అవి చేయడానికి అవి ఆయన చేశాడంతే. సూర్యుని ఎందుకు చేశాడండి? చాలామంది అమాయకులు సూర్యదేవుడు, సూర్యదేవుడు, సూర్య నమస్కారం. అరే బాబు, అది దేవుడు చేసిన ఒక గ్రహం, ఒక నక్షత్రం, సారీ.
స్వయం ప్రకాశం కదా, అది ఒక నక్షత్రం. ఆ సూర్యుని పట్టుకొని దేవుడా అని చెప్పి పొద్దున్నే దండం పెడుతుంటాం, సూర్య నమస్కారాలు. దానికి జ్ఞానం లేదు, మనసు లేదు, నీ అంత జ్ఞానం కూడా లేదు. దేవుడు ప్రకాశించమన్నాడు, ప్రకాశిస్తున్నాడు. ఆ శక్తి ఇచ్చింది కూడా దేవుడే. అలాగే చంద్రుడు రాత్రి నెలడానికి, అలాగే సంద్రానికి ఈ ఆల్మట్టి డ్యామ్ కడుతున్నారు కదా, మానవుడు కట్టే డ్యాములు ఏమైపోతాయి? ఒక 1000 టీఎంసీలు, 2000 టీఎంసీలు నిల్వ ఉంచడానికే కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి కడతారు. అవి మళ్ళా వాటిని నిల్వ ఉంచలేరు. కానీ ఎన్ని టీఎంసీలు నీళ్లు ఉంటాయి సముద్రంలో? కొలవగలరా మీరు ఏమన్నా? మరి దానికి డ్యామ్ లేకుండా ఒక మాట చేత అక్కడ నిలబడిపోయినాయి కదా. అది దేవుని చిత్తానుసారంగా, దేవుని మాట ప్రకారంగా ఉండడము అంటే అది. సర్వ సృష్టి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తుంది ప్రియులారా. మానవులమైన మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చడం లేదు. దేవుని చిత్తం ఏంటి నిన్ను చేయడంలో, నిన్ను ఈ లోకంలో పుట్టించడంలో ప్రభు చిత్తం ఏంటి? నన్ను ఈ లోకంలో పుట్టించడంలో దేవుని చిత్తం ఏంటి? ఎంతోమంది గనులైన వారు ఉన్నారు, వారందరికీ ఈ యొక్క పరిశుద్ధ వాక్యం వారి దగ్గరికి వెళ్ళలేదు, నీ దగ్గరకు వచ్చింది. ప్రభు ప్లాన్ ఏమిటి నీ జీవితం పట్ల, నా జీవితం పట్ల? దేవుడు ఒక ప్లాన్ కలిగి ఉన్నాడు, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక ఎప్పుడు నెరవేరుద్దంటే దైవ చిత్తాన్ని మనము అంగీకరించినప్పుడు, దైవ చిత్తానుసారంగా నడిచినప్పుడు. దేవుడు ఒక చిత్తం కలిగి ఉన్నాడు మన పట్ల, నీ పట్ల ఒక చిత్తం కలిగి ఉన్నాడు. దైవ చిత్తానుసారంగా మనం నడవాలి, లోబడాలి, ప్రవర్తించాలి. దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి. హల్లెలూయా. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మానవుడు జీవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, అవ్వాదాముల దేవుడు ఆ ఏదేను తోటను సృష్టించిందే అవ్వాదాముల కోసమే కదా.
5 రోజులు దేవుడు ఈ సర్వ సృష్టిని సృష్టించింది అవ్వ ఆదాముల కోసమే, మానవుల కోసమే కదా ఈ భూమిని. మరి ఇంత సృష్టిని సృష్టించి అవ్వ ఆదాముల చేతిలో పెట్టి, జాగ్రత్తల నాయనాయి, మీరు ఈ భూమిని నింపండి, ఫలించండి, అభివృద్ధి చెందండి, సంతోషించండి అని చెప్తే దేవుడు చెప్పిన ఆజ్ఞను అతిక్రమించి పాపం తెచ్చుకున్నారా లేదా? అవును ప్రియులారా, దైవ చిత్తానుసారమైన మనసు దేవుడు అనుగ్రహించేది. ఆ దేవుడు అనుగ్రహించిన మనసును మనము చాలా నిష్కల్మషంగా, నిష్కపటంగా, నిందారహితంగా, మచ్చైనా ముడతైనా డాగు అయినది మరి ఏదైనా లేకుండా పరిశుద్ధమైనది ఆ విధముగా మనల్ని మనం కాపాడుకుంటూ ప్రభు కోసం మనము జీవించదుము గాక. హల్లెలూయా. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక నిగూఢమైన ఆత్మీయ పాఠాలను మనం నేర్చుకుంటూ ఉన్నాం. 1వ అధ్యాయం 6వ వచనంలో, నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను, నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తెగా ఉంచిరి, అయితే నా సొంత తోటను నేను కాయకపోతిని. హల్లెలూయా. నల్లని దానను, చిన్న చూపులు, ఎండ తగిలిన దానను అనే అంశాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఈ దినము నా సహోదరులు నా మీద కోపించి, ఇక్కడ సహోదరుల కోపం. సహోదరులు ఎందుకు కోపిస్తారండి? ఒక గర్భాన్ని పుట్టిన వాళ్ళే కదా, ఒక గర్భాన్ని పుట్టిన వాళ్ళే కదా. సహోదరులు ఎందుకు కోపిస్తారు? ఎందుకు వాళ్ళకి కోపం వస్తుంది? ఇక్కడ మనం చూసినప్పుడు సహోదరులు అనలా, ఎవరైనా బయట కాపలాదారుగా ఉంచాలంటే ఒక సహోదరుడు వెళ్ళి కాపలా ఉంటాడు, సహోదరి వెళ్ళదు.
ఈ సహోదరిని గృహంలోనే ఉంచుతారు జాగ్రత్తగా. సహోదరులు అక్క చెల్లెళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటారు మగవాళ్ళు. చెల్లెలైనా అక్కైనా చాలా ప్రేమగా చూసుకుంటారు. వాళ్ళని ద్రాక్ష తోట దగ్గర కావలి ఉంచి వీళ్ళింట్లో ఉండరు. ఎప్పుడైనా ఇబ్బంది సబ్బంది అయితే అమ్మమ్మ ఈ రోజు వరకు అట్టా పోయి నువ్వు ఆ చెట్ల కిందే కూర్చొని ఎండ తగలకుండా జాగ్రత్తగా ఉండి వచ్చేయమ్మా అని చెప్తారు. ఆ పూట అంతా రోజంతా వదిలే ఒక పూట అని బతిలాడతారు. అయితే ఇక్కడ నా సహోదరులు నా మీద కోపించి ద్రాక్ష తోటకు కావలి కత్తెగా ఉంచిరి అంటుంది. అసలు ఆ మీద కోప్పడానికి కారణం ఏంటి? ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డలే కదా, ఒక కుటుంబంలో జీవించే వాళ్ళే కదా, ఓ తల్లిదండ్రి ప్రేమను అనుభవించే వాళ్ళే కదా. ఎందువల్ల వాళ్ళు ఈ షూలమితి మీద వాళ్ళ సహోదరులు కోపిస్తూ ఉన్నారు? ఈ కోపానికి కారణం ఏంటి? కోపపడుడు కానీ పాపం చేయకుడి. కోపము, ఆగ్రహము, అసూయ, ద్వేషము, మత్సరము ఈ శరీర కార్యాలు కదా. ఈ శరీర కార్యాలు షూలమితి గృహంలో పనిచేయడం ఏంటి? శరీర కార్యములు దేవుని గృహంలో పనిచేయడం ఏంటి? అక్కడ సహోదరులు సహోదరి మీద కోపించడం ఏంటి? ఎందుకు అక్కడ శరీర కార్యాలు పనిచేస్తున్నాయి? కోపము ఇక్కడ కోపపడు కానీ పాపం చేయకూడదంటే వెంటనే మర్చిపోవాలి. కానీ ఇక్కడ కోపించారు, సహోదరుని ద్రాక్ష తోట దగ్గర కావలి కత్తెగా పెట్టారు. అయ్యో చిన్న బిడ్డే అని కూడా చూడలేదు, ఒక కన్యకే అని కూడా చూడలేదు. చిన్న బిడ్డ ఏం కాదు, సారీ, కన్యక వయసుకు వచ్చిందేమే షూలమితి. అలాంటి వ్యక్తిని తీసుకొని వెళ్ళి ఓ ద్రాక్ష తోట కావలి గత్తిగా పెట్టడం అనేది ఎంత కోపం ఉంటే, ఎంత అసూయ ఉంది.
ఎందుకంత కోప్పడాలా? ప్రియులారా, ఒక గర్భాన పుట్టిన కుమారులు కుమార్తెలు ఈ దినం ఆగర్భ శత్రువులుగా మారిపోతున్నారు. చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు లోకంలో. చెల్లెల్ని అక్కల్ని ఏ విధంగా ప్రేమించాలో ఆ విధంగా అన్నలు ప్రేమించడం లేదు. అక్కలు చెల్లెళ్ళు కూడా అన్నల్ని ఏ విధంగా గౌరవించాలో ఆ విధంగా గౌరవించడం లేదు. ఎంతకాడికి మానవులకి స్వార్థం ఎక్కువైపోయింది. వివాహం కాగానే నా బిడ్డలు, నా భర్త, నా ఇల్లు, నాది. అరే వాళ్ళు కూడా నీ అన్నదమ్ములే కదమ్మా, నీ అన్నదమ్ములు బిడ్డలే కదా. అరే బాబు, ఆమె నీ యొక్క సహోదరే కదా, నీ సహోదరి బిడ్డలే కదా, నువ్వు వాళ్ళ మేనమామ కదా, అది నీ కుటుంబమే కదా. లేదు లేదు లేదు, ఎప్పుడైతే ఒకరికి ఇచ్చేసావో నా ఇల్లు వదిలి వెళ్ళిపోయింది, వాళ్ళకి మాకు సంబంధం లేదు, ఇయ్యాల్సిన పావలా బేడ ఆ రోజే ఇచ్చేసాం, మరలా మా ఇంటి మీద పడి తింటాడు. స్వార్థం అయిపోయింది. మానవుడు స్వార్థపరుడు అయిపోయాడు. అసలు నిజంగానే వీళ్ళు ఒక తల్లి కడుపును పుట్టారా, వీళ్ళు నిజంగానే అన్నదమ్ములా అక్క చెల్లెండ్రా అది ఆశ్చర్యం కలుగుతుంది నాకు కొన్నిసార్లు. మేము దైవజనులుగా అనేక కుటుంబాలను సందర్శిస్తూ ఉంటాం. అనేక కుటుంబాల్లో ఉండే సమస్యలని పరిష్కరించడానికి సలహాలు చెప్తుంటాం, ప్రార్థన చేస్తుంటాం. అందరూ వాళ్ళ బాధలు మాకు చెప్పుకుంటుంటారు. చెప్పుకోకపోయినా మాకు అర్థమైపోద్ది ఆ కుటుంబం గురించి, వాళ్ళ ప్రవర్తన. అప్పుడు ప్రియులరా, ఒక్కోసారి ఆశ్చర్యం కలగద్ది, వీళ్ళు నిజంగానే అన్నదమ్ములా, నిజంగానే ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళ శత్రువులుగా, బద్ధ శత్రువులుగా మారిపోయారేంటి? అవును ప్రియులరా, ప్రేమ చల్లారిపోయింది అందరిలోనూ. కడవరి దినాల్లో ఈ ప్రేమ చల్లారిపోయింది. మానవుల్లో స్వార్థం పెరిగిపోయింది. నిస్వార్థపరుడైన ప్రభువును ప్రార్థిస్తూ కూడా వీళ్ళు ఇంకా స్వార్థపరులైపోతూ ఉన్నారు. ప్రేమ అనేది లేదు. అప్పుడు కోపం రాక, అసూయ రాక, ద్వేషం రాక మరి ఏమొస్తుంది? ప్రేమ వృక్షం ఆ కుటుంబంలో లేదు.
శరీర కార్యాలు కలిగిన వృక్షం పెరుగుతోంది. అనేక రకాలైన సమస్యలు, ఎప్పుడు సమస్యలే. ఏమండి, సమస్యలు లేవు అనే కుటుంబం ఉందా అంటే లేదు. కానీ సమస్యలు వస్తూ ఉంటాయి. యేసయ్య మీద ఆధారపడి ఉంటే సమస్యలు వస్తాయి, సమస్యలన్నీ పోతాయి, వచ్చినట్టే వెళ్ళిపోతాయి. ఇదవన వస్తాయి, ఇదవన వెళ్ళిపోతాయి. సమస్యలంటే ఈ రక్తమాంసములు కలిగిన శరీరంతో లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు సమస్యలు రాక మానవు కదా. నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తెగా ఉంచిరి. కోపము మానము, ఆగ్రహము మానము, ప్రేమను అలంకరించుకొనుము. ఆ ప్రేమామయుడైన యేసు క్రీస్తు బిడ్డలుగా మనమున్నాం కదా. ఆ దేవదేవుని కృపను పొందొచ్చు. ఆ ప్రభువులో మనము జీవించదుము గాక. ప్రియులారా, కోపించకండి. ఒక్కసారి కోప్పడితే ఎంత నష్టం జరుగుద్ది తెలుసా నీకు? శారీరకంగా అంటే ఆరోగ్యపరంగా బీపీలు రైజ్ అయిపోతాయి. అదే మనశ్శాంతిగా సంతోషంగా నవ్వుతూ ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యం మహాభాగ్యం అండి. కాబట్టి కోప్పడకండి. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Have a good day. అదేవదేవుని కృపాక్షేమం మీ వెంట వచ్చును గాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. సియోనులో నుండి నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక, ఆశీర్వదించును గాక, ఆశీర్వదించును గాక. హల్లెలూయా.